కష్టపడి తపస్సు చేసినావు, ఏం చేసినావు, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. అడిగితే అప్పుడు గజాసురుడు ఏమంటాడంటే, నువ్వు నాతోనే ఉండాలా, నువ్వు యాడికి పోకూడదని రావణాసురుడు మాదిరి ఈయన అడుగుతాడు. అవునా, అది కష్టం కదా అంటే, లేదు నాకు కావాల్సిందే అని చెప్పనంటే అప్పుడు ఆత్మలింగం రూపంలో గజాసురుడికి ఈ శివుడు వెళ్ళిపోతాడు. ఈయన గజాసురుడు ఆత్మలింగం తెచ్చుకున్నాడు, సర్లే ఇంట్లో పెట్టుకుందామని అనుకోకుండా ఇంట్లో పెట్టుకుంటే పోగొట్టుకుంటానని చెప్పని దాన్ని మింగేస్తాడు. మింగేసి ఏం చేస్తాడు, అది పొట్టలోకి పోయి పొట్టలో కూర్చునేస్తుంది. ఇంకా ఎక్కడికి పోకుండా పొట్టలో దాచుకొని పెట్టుకుంటాడు. కొద్ది రోజులు అయితే, వారం అయితే, 10 రోజులు అవుతుంది. ఈశ్వరుడు ఇంటికి పోలే, పార్వతీదేవి చూస్తుంది, ఏమి ఇట్లయితే అంది, కనపడ్డంలే మా ఆయన అని అనుకుంటే వీళ్ళంతా చూస్తే అప్పుడు దివ్య దృష్టితో విష్ణువు బ్రహ్మ చూస్తాడు, ఏమైంది ఏమి అని చెప్పని కనుక్కుంటే అప్పుడు ఇట్లా ఒక రాక్షసుడు స్వామివారిని తపస్సు చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకొని స్వామివారిని తీసుకొని పోయినాడు అని చెప్పి అర్థమవుతుంది. ఎవరు ఆయన అంటే గజాసురుడు అనే ఒక రాక్షస రాజు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, బ్రహ్మ విష్ణువు వీళ్ళందరూ, పార్వతీదేవి లక్ష్మీదేవి వీళ్ళందరూ గంగిరెద్దు వేషగాళ్ళ రూపంలో ఆ రాజ్యానికి పోయి స్వామివారికి ఇట్లా గంగిరెద్దు ఆటలు ఇవంతా చూపించి ఆ రాజుని మెప్పిస్తారు. మెప్పించినప్పుడు ఏమంటారంటే, ఈ మామూలుగా రాజులకు అలవాటే కాబట్టి రాజు ఏమంటాడు, మీరు ఇది చెప్పండి, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని చెప్పని అంటాడు. అప్పుడు వీళ్ళు ఏమంటారంటే, ఇట్లా నువ్వు ఎట్లయితే శివుడిని తీసుకొచ్చినావో ఆ శివుడిని మాకు వెనక్కి ఇచ్చేయి అంటారు. అప్పుడు గజాసురుడు అయ్యో ఇదంతా ఇట్లా జరిగిందా నాకు తెలియకుండా అని చెప్పని అనుకొని, సర్లే స్వామి ఇచ్చేస్తాను అని చెప్పని ఆయన ప్రాణత్యాగం చేసి పొట్టను చీల్చుకొని స్వామివారిని ఇచ్చేస్తాడు. ఇచ్చేసినప్పుడు ఈశ్వరుడిని ఇంకొక వరం కోరుతారు, నన్ను ఎవరు అందరూ పూజించేటట్లు నా చర్మము నా తల ఒకరు ధరించేటట్లు నువ్వు నన్ను ప్రసన్నం చేసుకో స్వామి అంటే ఈశ్వరుడు తదాస్తు అని అంటాడు. తరువాత అయిపోయింది, స్వామివారిని తీసుకొని ఇంకా ఇంటికి వచ్చినారు కదా బ్రహ్మ విష్ణు వీళ్ళంతా ఏం చేస్తారంటే, ఇంకా ఆయన మళ్ళీ సాధించుకున్నారు కాబట్టి వెనక్కి తీసుకొని పోతామని చెప్పని కై తీసుకొని పోతూ ఉంటారు. అప్పుడు స్వామివారి ఇల్లు ఎక్కడ, వాళ్ళ ఊరు కైలాసం, అక్కడికి పోతా అంటే అమ్మవారు అక్కడ కైలాసంలో ఉంటుంది. అమ్మవారు ఇంకా స్వామివారు వస్తున్నారని చెప్పని స్నానం చేయడానికి అని చెప్పని పోతుంది. ఆ అభ్యంగన స్నానం అని సంస్కృతంలో అంటారు. ఏమని అభ్యంగన స్నానం అంటే, మనం నువ్వు పిండి ఇవంతా రాసుకుంటాం కదా, ఇవంతా రాసుకొని దాన్ని స్నానం చేస్తామని అట్లా చేయడానికి అమ్మవారు సగం పూసుకొని ఉంటుంది. మిగిలిన కొంచెం పిండితో ఒక చిన్న బొమ్మను చేసి చిన్న బొమ్మకు ప్రాణం పోస్తుంది. ఆ ప్రాణం పోసి ఆ బొమ్మకి ఇట్లా చెప్తుంది, నేను ఇట్లా స్నానం చేయడానికి వెళ్తున్నాను నాయన, ఎవరు వచ్చినా లోపలికి రానియద్దు అని చెప్పని స్వామివారికి చెప్తుంది. అప్పుడు ఏం చేస్తాడు ఆ చిన్న బాలుడు, గేటు చుట్టూ ఇట్లా కాపలాగా తిరుగుతూ ఉంటాడు. ఆ టైంలో ఈశ్వరుడు అక్కడికి వస్తాడు. ఈశ్వరుడు వచ్చి లోపలికి పోవడానికి ప్రయత్నిస్తే ఆ బాలుడు ఈశ్వరుడిని అడ్డగిస్తాడు. మా అమ్మ చెప్పింది ఎవరు లోపలికి పోకూడదంట ఈ టైంలో, నువ్వు రావడానికి వీల్లేదు అంటాడు. ఈశ్వరుడు చెప్తాడు, నాయనా ఇది మా ఇల్లే, నేను లోపలికి పోతాను అంటే అప్పుడు ఆ బాలుడు ఒప్పుకోడు. అలా ఒప్పుకోకుండా ఉన్నప్పుడు ఈశ్వరుడి కోపం వచ్చి ఫస్ట్ వీళ్ళని పంపిస్తారు. ఎవరిని, ప్రమదగణాలు అని అంటారు. అంటే ఈశ్వరుడి ముందరున్న నంది భృంగి వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరినీ పంపిస్తారు యుద్ధానికి. ఆయన బాలుడు పార్వతీదేవి ఇష్టతో పుట్టినవాడు కాబట్టి అలవోకగా వాళ్ళను సంహరించేసి యుద్ధం గెలిచేస్తాడు.
తర్వాత ఈశ్వరుడే కోపం తట్టుకోలేక పోయి బాలుడితో యుద్ధం చేసి బాలుడిని వధ చేస్తాడు. ఆయన త్రిశూలంతో బాలుడి తలకాయని తీసేస్తాడు. అప్పుడు బాలుడు చనిపోతాడు. తర్వాత ఏమవుతుందంటే ఇంత జరిగే లోపలికి అమ్మవారు స్నానం ముగించుకొని బయటకు వచ్చి చూసే లోపలికి ఈమె చాలా ఇష్టంగా చేసుకున్న ఒక బాలుడిని చంపేసినాడని చెప్పని శివుడి మీద కోపం వస్తుంది. అప్పుడు శివుడు స్వామి అమ్మవారిని శాంతింపజేయడానికి కోసం నువ్వేమి ఇబ్బంది పడద్దు, నువ్వు ఎంత ఇష్టంగా అయితే ఒక బాలుడిని చేసుకున్నావో అంతే విధంగా నేను ఒక ప్రాణం ఇస్తాను అని చెప్పని తన ప్రమద గణాలను ఇక్కడికి పంపిస్తారు. ఇక్కడికి మీరు ముల్లోకాల్లో వెతికి ఉత్తరం వైపు ఎవరైతే తల పెట్టుకొని పడుకుంటారో వారి తలను మీరు తీసుకొని రండి అని చెప్పని చూస్తారు. ఈ ప్రమద గణాలంతా వెళ్ళి తిరిగి తిరిగి చూస్తే అప్పుడు ఏమవుతుందంటే ఎవరు ఉత్తరం వైపు పెట్టుకుని ఉంటారంటే ఓన్లీ ఒక ఏనుగు తల పెట్టుకొని ఉంటారు. ఆ ఏనుగు రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఈ గజాసుర రాక్షసరాజు. అప్పుడు ఇట్లా స్వామివారిని నన్ను పంపించినారని చెప్పనంటే ఆ గజాసురుడు ఆ ఏనుగు తలను తీసుకొని వాళ్ళు అక్కడికి తీసుకుని పోతే, కైలాసం తీసుకుని పోతే శివుడు మళ్ళీ ఆ ఏనుగు తలను ప్రతిష్ఠించి స్వామివారికి ప్రాణం పోస్తారు. ఆ విధంగా వినాయక స్వామి జననం జరిగింది. ఓకేనా? తరువాత.
ఈరోజు.